అండి, చిన్న స్టోరీ ఇది, అందరికీ తెలుసు ఈ స్టోరీ, కానీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. తాబేలు కుందేలు ఆ రెండు కూడా చాలా స్నేహంగా ఉంటాయి. ఒకరోజు అనుకుంటారు వాళ్ళిద్దరూ, మనం ఇక్కడి నుంచి అక్కడ దూరం వెళ్ళాలి, ఎవరు నెగ్గుతారో చూద్దాం అనుకుంటారు ఇద్దరును. సరే చూద్దామని తాబేలుతో ఎక్కువ నడవలేదు, కుందేలుతో పరిగెత్తగలుగుతుంది. కానీ తాబేలు కూడా ఓకే ఒప్పుకుంటుంది పందానికి. ఒప్పుకునేసరికి బయలుదేరతారు. బయలుదేరి కుందేలు ఇక్కడి నుంచి అంత దూరమని ఆలోచించుకుని ఊరుకుంటారు వాళ్ళు. వెళ్ళేసరికి కుందేలు ఏం చేస్తుంది, స్పీడ్ బాగా పరిగెడుతూ ఉంటుంది. తాబేలు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. అది కొంత దూరం వెళ్ళేసరికి కుందేలు బాగా ఎక్కువ స్పీడ్గా పరిగెట్టింది కదండి, అందువల్ల అది అలిసిపోయి ఓ చెట్టు కింద పడుకుండిపోతుంది. ఆ తాబేలు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వస్తూ అది పడుకునే ఉంటుంది. ఈ ఏదైతే వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ వరకు తాబేలు వెళ్ళిపోతుంది. తో ఎవరు నెగ్గారు ఆఖరికి? పరిగెత్తిన వాళ్ళు నెగ్గారా లేకపోతే నెమ్మదిగా నడిచే వాళ్ళు నెగ్గారా? నిజంగా చెప్పాలంటే నెమ్మదిగా నడిచి అలసిపోకుండా తన పందెం తను నెగ్గించుకుంది తాబేలు. కుందేలు ఏమైంది, పడుకుండిపోయింది, నిద్రపోయింది, ఓడిపోయింది. అలాగే మన జీవితంలో మనమే గొప్పవాళ్ళము, మనము మాకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరు, నేను చేయగలుగుతాను ఈ పని ఆ పని అని ఎంతో గొప్పగా చేస్తూ ఉంటాం కార్యక్రమాలు. చేసుకునేసరికి కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, అలసిపోతాము. అలసిపోయి మళ్ళీ చేయలేకపోతాము. అదే నెమ్మదిగా ఉన్న వాళ్ళు, అరే మేము నెమ్మది నెమ్మదిగా చేస్తాము, మేము ఇంత ఎక్కువ చేయలేము, అలాగే నెమ్మది నెమ్మదిగా నడిచేవాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. ఎక్కువ బాగా చూపించేవాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళు ఏంటి, కొన్ని రోజులకి కొన్ని సంవత్సరాలకి అలసిపోతారు. అందువల్ల మనం ఏ పని చేసినా నిదానంగా చేస్తేనే మనకి ఆనందంగా ఉంటుంది, మనకి జీవితంలో కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎలా ఉందో చెప్పండి. Thanks అండి. నమస్తే, ధన్యవాదం. నమస్తే అండి. చిన్న స్టోరీ. ఒక రైతు పొలం దున్నుతూ ఉంటాడు. పొలం దున్నుతూ దున్నుతూ అవి ఎద్దులు తొందర తొందరగా నడవకపోతే కోపం వచ్చి వాటిని తిట్లు తిడుతూ ఉంటాడు ఆ ఎద్దుల్ని రైతు. దారిని పోయే మంచి వ్యక్తి ఒక గురువుగారే అనుకోవాలి. ఆయన వెళ్తూ ఉంటాడు. ఆ తిట్లు వింటున్నాడు. వింటుంటే చాలా బాధ కలుగుతుంది. అయ్యో మోగ జీవులు అట్లా నన్ను తిడుతున్నాడు ఇతను అని అతనికి చెప్పాలి, తిట్టొద్దని, వాటికి ఏం తెలీదు, వాడిని నెమ్మదిగా చేయించు అని చెప్తాడు ఆ గురువుగారు ఆ రైతుకి. రైతు ఏమంటాడు, ఒకటే ఆన్సర్ ఇస్తాడు, బాబు ఎవరైతే ఆ తిట్లకి మీనింగ్ తీసుకుంటున్నారో వాళ్ళకి తగులుతాయి, వాటికేమి తెలియదు కదా, మనం తిడుతున్నాము, మంచితనం చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, అలాగా ఇలాగా అని. అప్పుడు పాపం మాట్లాడకుండా ఆ గురువుగారు ఆ దారి నుంచి వెళ్ళిపోతారు. అంటే దీనికి మీనింగ్ ఏంటండి, ఆ రైతు మనకి మనం ఏం చేస్తాము, మనం ఇంకొకళ్ళు ఎవరైనా తిడుతున్నారు అనుకోండి, పిల్లలు తిడుతున్నారు, పిల్లలు తిడుతున్నారు, ఎవరు కూడా చుట్టుపక్కల వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు మనం ఏం విని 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 ఏమిటి ఎంత అలా ఎందుకు తిడుతున్నాడు ఇతను, అలాగే ఇలా మనం అనుకుంటాము. కానీ అది మన మీనింగ్ తోటి మనం తీసుకుంటున్నాము. ఆ మీనింగ్ తోటి అతను తీసుకోలేదు. ఏదో మామూలుగా రోజు రొటీన్ లాగా ఆయన తిడుతూ ఉంటే నార్మల్ వాళ్ళ ఇంట్లో అది. కానీ మనం చూసిన వాళ్ళకి ఏముంటుంది, బాపు ఎన్ని తిడుతున్నాడు, పిల్లల్ని కొడతాడు, తిడతాడు, అలాగే ఇలాగ మనకు అర్థమవుతుంది. అలాగా మన అర్థమవుతుంది కాబట్టి మనకు ఆ మీనింగ్లో ఉన్నాము. అందువల్ల మనం ఎవరు ఏం చేసినా కూడా వాళ్ళన్నీ ఏది చేసినా వాళ్ళు చేసుకున్న పని వాళ్ళకి మంచిది. అంతే, మనం ఎవరి పనుల్లోనూ ఎవరి మాటల్లోనూ ఇంటర్ఫేర్ అవ్వకూడదు. నమస్తే అండి, ధన్యవాదములు. ఎలా ఉందో చెప్పండి. Thanks అండి. కామెంట్ రాయండి.